దేవాలయాల్లోనూ బాదుడేనా జగన్ రెడ్డీ? హిందూ సంస్కృతి, గుడులు, దేవస్థానాల పవిత్రత, భక్తుల మనోభావాలు, కష్టాలు ఇవన్నీ జగన్ రెడ్డికి అక్కరలేని అంశాలా? గుడులకు వెళ్లిన వైసీపీ నేతలు అక్కడే తమ రాజకీయ బలం ప్రదర్శిస్తారు. అధికార బలంతో భక్తులను ఇబ్బంది పెడతారు. అక్కడే ప్రెస్ మీట్లు పెట్టి బూతులు మాట్లాడతారు. ఇక జగన్ రెడ్డి అయితే ఆలయ సాంప్రదాయాలను అస్సలు లెక్క చేయరు. వైసీపీ అధికారంలోకి వచ్చాక దేవతా విగ్రహాల ధ్వంసం జరిగింది. దేవతా చిత్రాలకు, గోపురాలకు పార్టీ రంగులు పడ్డాయి. రథాలు తగలబడ్డాయి. గుడులలో దొంగతనాలు జరిగాయి. ఇప్పుడు నెమ్మదిగా భక్తులను భగవంతునికి దూరం చేసే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ప్రధాన ఆలయాలలో మనసారా దైవ దర్శనం చేసుకోవాలన్నా, ప్రత్యేక పూజలు సేవలు చేసుకోవాలన్నా చాలా ఖరీదైన వ్యవహారం అయ్యింది. శ్రీశైల మల్లన్నకు ఉదయాస్తమాన సేవ చేసుకోవాలంటే గతంలో 5,000 రూపాయలుండేది. ఇప్పుడు ఏకంగా 1,01,116 చేసేశారు. ఇక ప్రదోషకాల సేవ అని కొత్తగా పెట్టి టికెట్ను 25,116 రూపాయలుగా పెట్టారు. ఈ ధరలను సామాన్యులు భరించగలరా? అంటే దేవుడిని భక్తులను దూరం చేసినట్టే కదా. కాణిపాకం వినాయకుని ఆలయంలోనూ ధరలు పెంచాలని చూశారు. గతంలో పంచామృతాభిషేకం టికెట్టు 700 రూపాయలుండేది. దాన్ని 5,000 రూపాయలకు పెంచాలని చూశారు. ప్రజల నుండి విమర్శలు వెలువెత్తడంతో వెనక్కి తగ్గారు. ఇక విజయవాడ కనకదుర్గ ఆలయంలోనూ భక్తులను దోచుకు తింటోంది ప్రభుత్వం. గతంలో అంతరాలయ దర్శనం 100 రూపాయలుండేది. దాన్ని 300 రూపాయలకు చేసేశారు. మొన్న దసరా పండక్కి 500 రూపాయలకు పెంచి ఇది విఐపీలకు మాత్రమే అన్నారు. పండగ అయ్యాక ఇప్పుడు అందరికీ అదే రేటు అంటున్నారు. గతంలో 50 రూపాయలు, 100 రూపాయల ప్రత్యేక దర్శనం ఉండేది. ఇప్పుడు 50 రూపాయల టికెట్ తీసేసి కేవలం 100 రూపాయల టికెట్ మాత్రమే ఉంచారు. పెనుగంచిప్రోలు తిరుపతమ్మ ఆలయంలో అయితే అంతరాలయ దర్శనం టికెట్ ధరను ఏడాదిలో 2 సార్లు పెంచారు. గతంలో 50 రూపాయలుంటే దానిని మొదట 100 రూపాయలు చేసి ఇప్పుడు 200 రూపాయలకు పెంచారు. అలాగే ప్రత్యేక దర్శనం టికెట్ను 20 రూపాయల నుండి 50 రూపాయలు చేశారు. ఇలా దేవాలయాలలో ధరలు పెంచడం కేవలం ప్రభుత్వ ఆదాయాన్ని పెంచుకోవడానికేనా, లేక ఇంకేమైనా కుట్రలున్నాయా? ఆదాయాన్ని పెంచుకోవడానికైతే అందుకు భక్తులే దొరికారా? పేదవాళ్లకు భగవంతుడిని దూరంగా చేస్తారా? జగన్ రెడ్డి, కనీసం దేవాలయాల్లో అయినా మీ బాదుడు ఆపండి.